Giddalur పట్టణంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పట్టణ బీజేపీ అధ్యక్షుడు అప్పిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో స్థానిక ఆలయంలో ప్రత్యేక పూజలు, భజనా కార్యక్రమాలు జరిగాయి. నాయకులు, భక్తులు స్వామివారి దివ్య దర్శనం తీసుకొని ఆయన చూపిన సేవా మార్గం ప్రతి ఒక్కరికి ప్రేరణగా నిలుస్తుందని తెలిపారు. సత్యసాయిబాబా బోధించిన ప్రేమ, సేవ, సమానత్వమే నిజమైన ఆధ్యాత్మికాన్ని నాయకులు చెప్పారు. దేశ ప్రజలపై స్వామివారి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, మాజీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పిడతల రమేష్ రెడ్డి, మాజీ మైనార్టీ అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ, స్టేట్ కౌన్సిల్ మెంబర్లు రాచర్ల కాసులు, మాజీ ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి బాదుల్లా, కొప్పుల రసింలు, ముప్పూరి శ్రీనివాసులు, పట్టణ ఉపాధ్యక్షులు కొప్పారపు నాగేశ్వరరావు, కొప్పారపు వెంకటేశ్వర్లు, రామచంద్రుడు తదితరులు పాల్గొన్నారు. భక్తుల సందడి, సేవా కార్యక్రమాలతో ఆలయ ప్రాంతం ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది.
పైన ఉంది.